పదహారు మంది పిఏసిఎస్ల కార్యదర్శులపై వేటు. రుణమాఫీ అవకతవకలపై సహకార శాఖ సీరియస్. మరో పదమూడు మంది కార్యదర్శులపై క్రమశిక్షణా చర్యలు కూడా. తొంభై రెండు మంది కార్యదర్శులకు షోకాజ్ నోటీసులు. సో ముఖ్యంగా telangana మనం చూసుకున్నట్లయితే రైతు రుణమాఫీ లబ్ధిదారుల ఎంపిక విషయంలో అవకతవకలకు పాల్పడిన ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలు ఇక్కడ కార్యదర్శులపై రాష్ట్ర సహకార శాఖ చర్యలు చేపట్టింది. పంట రుణాల మంజూరు, వాటి రెన్యువల్కు సంబంధించిన సమాచారాన్ని అసంబద్ధంగా పంపారనే కారణంతో పదహారు మంది పిఏ పిఎస్ల కార్యదర్శులపై సస్పెన్షన్ వేటైతే పడింది. ఇందులో పిఏపిఎస్ల వాణిజ్య బ్యాంకులు ఆర్థిక సహకారంతో కొనసాగుతూ ఉండగా మిగతా ఐదు పిఏపిఎస్లు మాత్రం డిసిసిబి ఆర్థిక సహకారంతో కొనసాగుతున్నాయి. మరో పదమూడు పిఏపిఎస్లు కార్యదర్శులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సహకార శాఖ డైరెక్టర్ వారిపై క్రమశిక్షణ చర్యలకు సిఫార్సులు చేశారు. అదేవిధంగా మరో తొంభై రెండు పిఏపిఎస్లకు సంబంధించిన కార్యదర్శులకు షోకాజ్ నోటు కూడా అందించారన్నమాట అందించారు. బకాయిలు, వడ్డీ లెక్కల్లో మార్పులు అయితే చూపించడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట ఐదు పరపతి సంఘాల్లో రుణాలు తీసుకున్న రైతుల వివరాల్లో పెద్ద ఎత్తులో తప్పులు దొర్లినట్లు అధికారులు అయితే గుర్తించారన్నమాట. సో అందువల్ల ఉద్యోగులకైతే ఊహించని షాక్ ఇస్తూ వీరిపై సస్పెన్షన్ వేటు కూడా వేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.